V S News వార్తా సరళి న్యూస్కు స్వాగతం. హిందూపురం పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులంలో చదివిన బాలికలు ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో కర్నూలు ఆదర్శ విద్యామందిర్ గ్రౌండ్లో జరిగిన రబ్బీ జూనియర్ బాలికల పోటీల్లో రెండవ స్థానంలో నిలిచి జాతీయ స్థాయిలో ఆడడానికి స్థానాన్ని దక్కించుకున్న వారిని హిందూపురం మున్సిపల్ చైర్పర్సన్ డి రమేష్ కుమార్ అభినందించారు. అనంతరం వారికి ట్రోఫీని, మెడల్స్ను మరియు సర్టిఫికెట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో councillor Ramath B, principal Nagamani, secretary K Yasin Malik, P T Roopa, T D P నాయకులు ఇందాద్ తదితరులు పాల్గొన్నారు.
ఉత్తరాఖండ్ అంటే ఈరోజు మన ఊరు దాటి వేరే జిల్లాలో ఆడి, జిల్లా దాటి వేరే రాష్ట్రంలో ఆడుతున్నారంటే అంచెలంచెలుగా ఎదుగుతున్నాము. కాబట్టి వచ్చే సర్టిఫికేట్స్ కూడా మీకు ఎంతో ఉపకరిస్తాయి. ఈ జట్టులో ఎవరైతే రన్నర్స్గా మిగిలారో వారికి సర్టిఫికేట్స్ మంజూరు చేశారు. అవన్నీ కూడా మీకు స్పోర్ట్స్ కోటా కింద బ్రహ్మాండంగా ఉపకరిస్తాయి. భవిష్యత్తులో కూడా మీరు గేమ్ పైన మక్కువ పెంచుకున్నారు, చదువు పైన మక్కువ ఇంకా ఎక్కువగా పెంచుకొని ఇంకా బాగా చదివి ఇంకా బాగా రాణించి రాటు తేలి విజయపథంలో వెళ్ళాలని నా సోదరీమణులైన మా చిన్నారులందరినీ మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ కోరుకుంటున్నాను.